సీనియర్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఉమ్మడి karimnagar జిల్లాకు చెందిన మాదిగ ఉద్యమకారుల సమావేశం నగరంలోని are and B guest హౌస్లో నిర్వహించబడింది. ఈ సమావేశానికి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక జనరల్ సెక్రటరీ దేవుని సతీష్ మాదిగ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సతీష్ మాదిగ, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్ మాట్లాడుతూ ఎస్సీల్లో రిజర్వేషన్ విభజన అనేది మాదిగ సమాజానికి వందేళ్ల అవసరమని స్పష్టం చేశారు. సమాజానికి న్యాయం జరగాలంటే కేంద్ర ప్రభుత్వం తక్షణమే చట్టం చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు తమ హామీలను నిలబెట్టుకోవాలని, మాదిగలతో ఆట ఇక సహించబోమని తెలిపారు. ఇకపై ఉద్యమం మరింత ఉధృతంగా కొనసాగుతుందని, రిజర్వేషన్ హక్కు సాధన కోసం సమాజం ఐక్యంగా ముందుకు రావాలని దేవుని సతీష్ మాదిగ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు అయిన తర్వాత దళితులను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మంత్రివర్గంలో కానీ అదే రకంగా కార్పొరేషన్ నిధులు ఖర్చు పెట్టడంలో కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేసి, అంటే ఎస్సీ కార్పొరేషన్ అనేది ఒకటి ఉంది ఎస్సీల కోసం, దాని పది సంవత్సరాలు దానికి తాళాలు వేసిండు ఆయన. దళిత బంధు పేరుతోన దళితులకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ఇచ్చి మీరు పాల డైరీలు పెట్టుకోండి, ఇంకోటి పెట్టుకోండి, షాపులు పెట్టుకోండి అని చెప్పేసి అని కారు నడుపుకుంటారా, ట్రాక్టర్ నడుపుకుంటారని చెప్పి ఆశలు చూపెట్టేసి ఒక హుజూరు హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఆ యొక్క తతంగం చేసిండు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులందరినీ కూడా మోసం చేసిండు. చివరికి నియోజకవర్గానికి వంద మందికి అని చెప్పేసి అందులో ఊరికి ఒకరికో ఇద్దరికి కూడా అందినో అందలేదు, అటువంటి అంతంత మాత్రమే అవి ఆగిపోయినాయి. అంటే ఒక పది లక్షల పేరుతోన యావత్తు దళిత జాతిని యాభై తొమ్మిది కులాలను ఎస్సీలను మొత్తం సర్వనాశనం చేసి మోసం చేసింది కేసీఆర్ గారు. అయితే ఆయన మంత్రివర్గంలో కూడా ఒకరికిస్తే ఒకరికి ఇవ్వకపోవడం, మాలకిస్తే మాదిగకి లేదు, మాదిగకిస్తే మాలకు లేదు అన్నట్టుగా చేసి ఆ రకంగా పరి పరిపాలనలో ఇబ్బందులను సృష్టించడు.
సతీష్ మాదిగ గారిని అభినందిస్తూ, మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణ చేసినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మరి జనాభా ప్రాతిపదికన మాదిగలకు ఎందరుంటే అంత అనే నినాదంతో రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఏంటిది, మనం మీరెంతో మీకంత. కాబట్టి ఆ నినాదంలో మేము ఎంత ఉంటామో మాకు అంతెచ్చే విధంగా రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల ప్రకారం మా వాటా పెంచాలనే మాట మరొకసారి ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు విన్నవించుకుంటూ, భవిష్యత్తులో మాదిగల యొక్క భవిష్యత్తును కాపాడవలసిందిగా రాజకీయంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ.